నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు గండవరం గ్రామంలోని అరుంధతివాడ, హరిజనవాడ దర్గా సంఘానందు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డిని, కోవూరు నియోజకవర్గం శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డిని తమ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించమని నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డి సతీమణి నల్లపరెడ్డి గీతారెడ్డి, నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి సతీమణి నల్లపరెడ్డి పూజారెడ్డి, నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ కన్వీనర్ గంధం శేషయ్య, అడపాల మోహన్ కృష్ణ, పెనక శ్రీనివాసరెడ్డి, రాజేష్ రెడ్డి, ముజీర్ బాషా, మండల పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా గండవరం ఎస్టీ కాలనీలో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని గెలిపించమని కోరడం జరిగింది. ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఇచ్చే స్పందన చ- వింటుంటే చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని ఆదుకున్నాడమ్మా మా జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు మా ఎమ్మెల్యే గారు. మేము ఆయనను వదులుకోము. పోయినసారి కంటే ఈసారి ఇంకా మంచి మెజారిటీతో గెలిపిస్తాము. ఆయన ఎంతో అభివృద్ధి చేశారు. మాకు ఏ మాకు ఏ సమస్య ఉన్నా మేము నేరుగా ఇంటికి వస్తామమ్మా. మాకు ఆ స్వేచ్ఛనిచ్చారు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటాము అని చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. Thank you అండి.
గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సతీమణి గీతమ్మ గారు, అదేవిధంగా వారి కోడలు పూజితారెడ్డి గారు కూడా ఈ యొక్క ఎలక్షన్లో ప్రచార నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది.
అరబాండ్.
మరి ఈ ఎలక్షన్లో రేపు మే పదమూడు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే, శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి విజయం కోసం, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయిరెడ్డి విజయం కోసం కూడా ఈరోజు గీతమ్మ గారు అయితే అదే పూజితారెడ్డి కూడా ఈ యొక్క ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో శాసనసభ్యులుగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు గెలిచారు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి. అప్పటి నుంచి కూడా గీతమ్మ కూడా ప్రచారం చేస్తూనే ఉంది. అంటే ఆరు సార్లు ఇప్పటికి ఈ ప్రచారం ద్వారా మన ప్రసన్న కుమార్ కూడా ఎన్నికలకు కావటం, ఏడోసారి ప్ర ప్రచార నిమిత్తం కూడా ఈరోజు వచ్చున్నారు. తప్పకుండా గెలుస్తారు. ఏంటంటే నల్లపరెడ్డి వారి కుటుంబానికి నెల్లూరు కోవూరు నియోజకవర్గంలో ఒకటి సంబంధం అను అనుబంధం ఏంటంటే నలభై సంవత్సరాలుగా వాళ్ళ తండ్రి గారు పది సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు. మరి ప్రసన్న కుమార్ గారు ముప్పై సంవత్సరాలు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉంటా ఉన్నారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలు, ప్రజలకు కావాల్సిన అవసరాలు, ప్రజల సమస్యలను పరిష్కరించుకుంటూ వాళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు, ఎలాంటి వ్యాపారాలు లేవు. కేవలం ప్రజా సంక్షేమం, ఈ యొక్క ఉన్నటువంటి కోవూరు నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వారు నల్లపరెడ్డి కుటుంబం వారు. ఒకసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎంతో గౌరవంగా, ఎంతో ఉన్నతంగా బతుకుతూ ఉన్నారు. గత ప్రభుత్వం పోల్చుకుంటే మరి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మేలు ప్రతి ఒక్క మహిళలకు ఉంది. ఈరోజు మహిళలు ముందుకొచ్చి మాకు జగనన్న ఈ విధంగా చేసినాడు, మంచి కార్యక్రమాలు చేశాడు, అటువంటి పరిపాలన మేము ఎందుకు వదులుకుంటాము, రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంటే మా బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది, మా మహిళలుగా మాకు ప్రతి ఒక్కటి ముందు పెట్టి ఆసరా అయితేనేమి, మరి చేయూత అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, మరి ఏదైనా కానీ మేము పట్టాలు ఇచ్చిన మహిళ ద్వారా ఇస్తూ ఉన్నారు. ఒక మహిళలకు ప్రముఖమైనటువంటి పాత్ర ఈ ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఎందుకంటే మహిళలు అయితే ఆ కుటుంబాన్ని బాగుపరుచుకుంటారు, తద్వారా కుటుంబం బాగుపడుతుంది, కుటుంబంలో బిడ్డ బాగా చదువుకుంటాడు. ఈ యొక్క దేనికైనా మంచి జరగాలంటే మహిళల ద్వారా అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాలను చేపడతా ఉన్నారు. వర్గానికి వస్తే ఒకసారి ఆలోచించండి, ఎవరు అనుభవం కలిగిన వ్యక్తులు, ఎవరు ఎప్పటి నుంచి ఏ కుటుంబం అయితే ఈ నియోజకవర్గాన్ని అట్టి పెట్టుకొని ఈ నియోజకవర్గంలో వరదలు వచ్చినా కోవిడ్లు వచ్చినా మేము ఉంటాము అని చెప్పి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఎవరో ఇప్పుడు దాకా ఉన్నటువంటి వాళ్ళని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు మరి కోటీశ్వరుని, కోట్లు ఉన్నటువంటి కోట్లు పడిగినెత్తినటువంటి వాళ్ళని వాళ్ళని కోవూరు నియోజకవర్గాన్ని పంపించారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు ఏ రోజు కూడా అమ్ముడుపోయేటువంటి ప్రజలు కాదు. ఇంతకన్నా కోటీశ్వరులు కూడా గతంలో ప్రసన్న కుమార్ మీద పోటీ చేసినారు. ఏ రోజు కూడా అమ్ముడు పోయి ఒక ఏదైతే మంచిగా మంచి కుటుంబానికి ఆదరిస్తారు, అదేవిధంగా ఈ రోజు కూడా నల్లపరెడ్డి కుటుంబాన్ని ఆదరించడానికి కోవూరు నియోజక ప్రజలు ఎప్పుడెప్పుడా మే పదమూడు వస్తుంది, ఎప్పుడెప్పుడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ప్రసన్న కుమార్ రెడ్డిని మళ్ళీ ఎమ్మెల్యేగా చేసుకుని విజయసాయిరెడ్డిని ఎంపీగా చేసుకుని ఈ నియోజకవర్గం అభివృద్ధి మరి జిల్లా అభివృద్ధి కూడా ఇదే విధంగా కొనసాగాలంటే మళ్ళీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలి, జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. మనందరం కూడా రేపు మే పదమూడు జరిగేటువంటి ఎలక్షన్లో అందరం కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, వాలంటీర్లు ప్రతి ఒక్కరు కూడా మీరు మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ తోబుట్టులకి అందరికీ చెప్పి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని మీరందరూ దీవించి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.